హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే నాది ఫ్రైడే రోజు బ్లాగు. పొద్దున్న నుండి ఇంటి పనులు అయితే చేస్తున్నా. ఈరోజు బయట అయితే నేను వాకిలోకి నీళ్ళు ముగ్గేసినా కానీ అది చూపించలేదు. ఇది మా గల్లీలో అనమాట. ఇంకా ఇది ఆ రోజు ఫ్రైడే కాబట్టి రెడ్ అక్షర్ ఉండే అదంతా ఎగిరిపోయింది. నా ఎర్రలకు లాగా ఉండాలని రెడ్ అక్షర్ వేస్తే అంతే ఎగిరిపోయింది. అది ఎట్లనో అనిపిస్తుంది అనేసి నేను ఏం చేసిన, జాజు ఉండే జాజు అలికిన అనమాట. జాజు అలికి ముగ్గులు వేసిన. అది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇక్కడ అన్ని బోల్ తోమేసిన. మొత్తము తోమింది అయితే చాలాసేపు పట్టింది, అదైతే వీడియో తీయలేదు. ఇక అయితే అంతే అంతా స్టవ్ కడగడము చూపిస్తున్నా చూడండి. దీనికైనా చాలా టైమే పడుతుంది కదా. క్లీన్ చేసి దానికైతే బొట్లు పెట్టేసుకొని, బొట్లు అంటే పసుపు దానికి అంటుకోదు కాబట్టి కొంచెం గంధం పెట్టేసి కుంకుమ బొట్టు స్టవ్ కడిగినప్పుడు అట్లా పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ముగ్గులు వేసుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఎక్కువసేపు ఉండయి. ముగ్గుతో వేస్తే మాత్రం ఇంకా వంట చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అది మొత్తం ఇసుక ఇసుక కూరగాయలు వేయకుండా అంతా మసి బట్టకు అంతా అంటుకుంటుంటుంది. ఇంకా అందుకోసమే చాక్ పీస్తోనే వేస్తా. ఒక్కోసారి అది గిట్ట, ఒక్కోసారి కాలు బొట్లు పెట్టి వదిలేస్తా. ఎట్లా ఉంది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బోల్ తోమినాక ఒకటే రూమ్లో కాబట్టి మొత్తం రూమ్ అంతా పచ్చిగా అయిపోతుంది. ఇంకా నేను ఇల్లు తుడవడానికి బకెట్లో నీళ్ళల్లో కొంచెం ఉప్పు సన్నదైనా దొడ్డదైనా ఏదో ఒకటి అయితే వేస్తా. ఇది ఏంటంటే నేను చూపించేది జవాదు. జవాదు పొడి కలిపితే బాగా వాసన, మంచి వాసన వస్తుంది. డెటాలు ఉంటే డెటాల్ వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు. నాకు డెటాల్ అయిపోయింది కాబట్టి జవాదు వేస్తున్నా. ఇదైతే జాజు అలికినప్పుడు చూపిస్తున్నా చూడండి. అక్కడైతే హీటర్ పెట్టుకున్నా. ఇంకా స్నానాలకు రెడీ కావడానికి స్నానాలకు వేడి నీళ్ళు రెడీ అవుతున్నాయి ఆడ. ఇంకా అంతలోనే మా పాపకైతే బాత్రూమ్కి వెళ్ళిందనమాట. ఆమెకి తీసుకెళ్ళి కడిగి తర్వాత వచ్చి నేనైతే ముగ్గు వేసిన. మా గల్లీలకి కొద్దిసేపు ఎండ వస్తుంది, తర్వాత అయితే రాదు. చిన్న గల్లీ అనమాట. ఈ గల్లీలోనే ఉన్న దాంట్లోనే ఏదో నీట్గా పెట్టుకోవాలి కాబట్టి, నీట్గా పెట్టుకోవాలంటే అందరు పెట్టుకోరని కాదు, కొంతమంది ఉంటారు అట్లా ఏడదాడ పెట్టుకొని ఉండడము. మనకైతే అట్లా అలవాటు లేదనమాట. మాకు ఎవరికైనా నీట్గా ఉండాలి. కాకపోతే కొందరికి ఎంత పెద్ద ఇల్లున్నా ఏడదాడ పడేసుకుంటారు, అట్లా చాలామంది ఉన్నారు. అట్లా అందరూ ఉంటారని కాదు కానీ ఉండేవాళ్ళని అంటున్నా.
ఇట్లా ఉంటారు అట్లా ఉంటారు మనుషులు. ఇంకా నాకు ఉన్న దాంట్లో నేనైతే ఇట్లా వేసుకున్నా చూడండి ఫ్రెండ్స్. నా ముగ్గు ఎలా ఉంది, నా జాజు ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా ఇదంతా పని కంప్లీట్ అయినాక స్నానాలు చేసుకొని వంట చేసుకోవాలి. ఇంకా వంటకి వెళ్ళేసరికి ఇదంతా ఆరిపోయింది. ఇంకా స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి వంట చేసే టైంలో ఒకసారి క్లిప్ తీసిన, నేను వేసినప్పుడు అంత తడి తడి ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి క్లియర్గా కనిపిస్తుంది. నా తులసి చెట్టు ఎండిపోయింది. ఇంకా నేను ఇందులోకి వెళ్ళి మొలకలు వేసిన, మొలకలు ఇందులో మొత్తం పోయినాయి. మనీ ప్లాంట్ చెట్లో కొన్ని మొలకలు వస్తున్నాయి, అవి ఎప్పుడు పెరుగుతాయో ఏమో. తులసి చెట్టు లేకపోతే అస్సలు బాగాలేదు. ఇంకా నేను కూర కోసం అయితే టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కోసి పెట్టేసి తాలింపు పెట్టేస్తున్నా పచ్చడి కోసం అనమాట. అన్నీ ఒకేసారి వేసి గోలిచ్చేసి మిక్సీ పట్టుకోవడమే. అదైనా టైం పడుతూనే ఉంటుంది. మనం ఎట్లా చేయాలనుకుంటే అట్లా, లేట్ చేయాలనుకుంటే లేటు, జల్దీ చేయాలనుకుంటే ఇంకా అన్నీ ఒకేసారి వేసి గోలియడమే. ఇంకా మొత్తం ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ అయితే మా ఆయన కంపెనీలో తెచ్చిండనమాట. ఇది 1 కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్కి 150, బయట అయితే 200 నడుస్తుంది కదా. మామూలుగా అయితే ఇప్పుడు ఈరోజు అయితే నేను నిన్నది 150 కేజీ, అంతకుముందు అయితే 200 నడిచింది. ఇదైతే పేస్ట్తో సహా వస్తుంది కాబట్టి 150 నయమే అనిపించింది. ఇంట్లో అయితే ఇంకా పేస్ట్ చేసుకునే పరిస్థితి లేదు. అదే అలవాటు ఉంది, కాకపోతే కొన్ని మార్చుకోవాలి, టైం సేవ్ అవుతుందని నేను సరే తీసుకురమ్మని చెప్పిన. ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఇప్పి బాక్స్లో వేసేసి ఇందులో కొంచెం వేసిన, బాక్స్ మొత్తం నిండింది అనమాట. కేజీ బాక్స్ అయితే కేజీ నిండింది. నేను ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు వేసేది, కానీ ఇంక ఎల్లిపాయలు లేవు కాబట్టి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇది చూడండి బాక్స్ నిండిపోయింది కేజీ పేస్ట్. ఆ కంపెనీ ఉందని తీసుకొచ్చిండు, మా ఆయనకు నచ్చింది అని తీసుకొచ్చిండు, ఆయన ఇష్టం ఉండని ఉండని అని తీసుకురమ్మని చెప్పిన. ఇది రెండోసారి తేవడము. ఎప్పుడైనా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టేది. ఇంకా నా పచ్చడి అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకా కొద్దిసేపు చల్లారబెట్టి మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టుకోవడమే. ఇంకా నాకు పీసులు కుట్టేటివి ఉన్నాయి అనమాట. పీసులు కుట్టేటివి ఉన్నాయి కానీ నేను ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెట్టిన, అది చాలా రోజులు అవుతుంది అనమాట. అది కుట్టాలి ఫస్ట్, అది కుట్టినాక పీసులు కుట్టుకోవాలి. ఇంతలోనే మా వాళ్ళు ఎదురు చూస్తారు ఇంకెప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని. ఇంకా నేను మిక్సీ పడుతున్నా. మిక్సీ పట్టి ఇంకా పచ్చడి పోపు పెట్టుకోవడమే. పోపు పెట్టుకొని తిని నేనైతే పని స్టార్ట్ చేసేసుకున్నా. 2 బ్లౌజులు అయితే కుట్టిన ఈరోజు ఫ్రైడే రోజు.
పచ్చడి అయితే కారం బాగా ఎక్కువైపోయింది, పచ్చిమిరపకాయలు ఎక్కువైనాయి కొన్ని, ఘాటు అయిపోయింది పచ్చిమిరపకాయల ఘాటు. ఇంకా తాలింపు పెట్టే వీడియో అయితే మిస్ అయింది. ఇంకా నేనైతే తాలింపు పెట్టుకున్నా. పోపు అంటారు కొందరు, తాలింపు అంటారు, ఇష్టం ఎవరి ఎవరి ఏమంటారు. తెలంగాణ ఆంధ్ర కాకుండా తెలంగాణలో గిట్ట ఒక్కో సైడ్ ఒక్కోలాగా అంటారు. కరీంనగర్ సైడ్ ఒకలాగా, వరంగల్ సైడ్ ఒకలాగా, హైదరాబాద్లో ఒకలాగా. ఇంకా మాదైతే ఇటు అటు ఎటు అయినా అమ్మగారిది అత్తగారిది ఎటు అయినా మేడ్చల్ డిస్టిక్ జిల్లాకు వచ్చింది. ఇంకా నేనైతే బ్లౌజ్ కుడుతున్నాను అనమాట. లాస్ట్కి ఇంకా నా పని మొత్తం అయిపోయినాక స్టార్ట్ చేసిన మిషన్. పీసులు అయితే కుట్టేటివి ఉన్నాయి. ఇవి కంప్లీట్ అయినాక పీసులు అయితే అవుతాయి, లేకపోతే లేదనుకున్నా కానీ పీసులు స్టార్ట్ చేయలేదు. బ్లౌజులే కుట్టిన రెండు. లాస్ట్ కొంచెం కొంచెమే క్లిప్ అనమాట. చేతులు అయిపోయినాయి, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ అయిపోయినాయి, ఫ్రంట్ కుడుతున్నా. అదే కొద్దిగా అది లాస్ట్ మూమెంట్లో మా ఆయన తీయమంటే తీసిండు. ఇంకా తీసి ఆయన వెళ్ళిపోయిండు. ఆయన అయితే ఆటోకి వెళ్ళిపోయిండు. నేను నా పని నేను చేసేసుకున్నా, అయిపోయింది. ఇంకా రోజంతా గడిచిపోయింది బ్లౌజులకే, పీసులు అయితే కుట్టలేదు. కొంచెం మిషన్ అయితే ప్రాబ్లం ఉంది, పాత మిషన్ ఫ్రెండ్స్. ఇదైతే ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. కొత్త మిషన్ తెచ్చుకోవాలి. అయితే కంపెనీ నుండి ఇచ్చిర్రు నాకు. కంపెనీ ఇప్పుడు మనకు తెమ్మంటే తేడు కానీ చూడాలి కొత్త మిషన్ తెచ్చుకోనికి. చాలా ప్రాబ్లం అవుతుంది మిషన్ వల్ల. మిషన్ ఊరికే సతాయిస్తే అస్సలు కుట్టబుద్ధి కాదు, పని చేయబుద్ధి కాదు. ఎందుకు నేను ఈ బ్లౌజులు కుట్టంగా గిట్ట పని చేసుకునేంత ఉండే కానీ ఈ మిషన్ బాగా సతాయించింది. నేను చేసే పని ఇంకా ఇదేమన్నమాట రోజంతా. ఏ టైంలో ఏం చేస్తున్నా అయితే టైమింగ్ అయితే చెప్పలేదు, అన్నీ వరుస బట్టి చేసుకుంటూ పోవడమే అంతే. ఈ బ్లౌజులు కుట్టేసరికి సాయంత్రం అయితే అయింది, రోజైతే గడిచిపోయింది. గుంజి గుంజి ఇట్లా కుట్టడం అవుతుంది. మిషన్ బాగాలేక సెట్ చేసుకొని లైనింగ్ కుట్టుకుంటాం, ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ మిషన్ మీద వర్క్ ఏదైనా కానీ. కాకపోతే మిషన్ జర ప్రాబ్లం ఉండి నాకే జర లేట్ అయిపోయింది. మస్తు కుట్టవచ్చు ఈ మిషన్ మీద పని, ఏ పని అయినా మామూలు మిషన్ కంటే ఇది పెద్ద మిషన్ కాబట్టి ఈ మిషన్ మీద ఈ పని అయితే నేను చేసేది రోజు చేసే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయ. ఎందుకంటే నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్లు ఇంకా నచ్చదు. అది మనకే కుట్టుకొని సెట్ అవుతుంది. మందికి ఎవరికైనా గిరాకీ కుడితే మాత్రం ఈ వంక ఆ వంక పెడతారు, అదైతే నచ్చదు. మళ్ళీ కటింగ్ చేయాలి, దాన్ని నానబెట్టాలి, లైనింగ్ కుట్టాలి, నానబెట్టాలి, కట్ చేయాలి, కుట్టాలి. ఈ హెమ్మింగ్ అయితే పెద్ద టాస్క్ అనమాట. నాకైతే చిరాకు లేస్తుంది హెమ్మింగ్ చేయడము. నేను ఈ బ్లౌజులు కుట్టుడు అయితే పెట్టుకోను. నేను ఏంటంటే పీస్ వర్కే చేస్తా. నా వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.